సంక్షేమ పథకాలతో విజయం సాధిస్తా బుట్ట రేణుక బుట్ట రేణుకమ్మను నలభై వేల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపిస్తా నూతన వైసీపీ కార్యాలయం ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే ఎర్రకూట చెన్నకేశ్వర రెడ్డి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక శిల్ప ఎస్టేట్ నందు ఎమిగనూరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన వైసీపీ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుక పాల్గొని ముఖ్య అతిథులుగా హాజరైన స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశ్వరరెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముందుగా వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుక మాట్లాడుతూ వైసీపీ పార్టీ అధినేత సీఎం రెడ్డి ఏమిగనూరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించారని స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆశిష్యులతోనూ తనయుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతోనూ ప్రజల ఆశీస్సులతో రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు అనంతరం ఎమ్మెల్యే ఎర్రకోట చెన్న కేశవరెడ్డి మాట్లాడుతూ ఎమిగనూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్ట రేణుకమ్మను సీఎం జగన్మోహన్ రెడ్డి నియమించారని తెలిపారు నియోజకవర్గంలోని గ్రామాల్లోని ప్రజలు జగనన్న పథకాలతో మళ్లీ సీఎం జగన్మోహన్ రెడ్డినే సీఎంగా చేయాలని సంకల్పంతో ఉన్నారని అన్నారు ఆమెకు నేను నా తనయుడు సంపూర్ణంగా మద్దతుగా నిలిచి ప్రచారం చేసి రాబోవు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నలభై వేల మెచార్టీతో గెలిపిస్తామని తెలిపారు అనంతరం ఏమికనూరుడి నియోజకవర్గ వైసీపీ నాయకులు కార్యకర్తలు ఎమికనూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్ట రేణుకను కలిసి శుభాకాంక్షలు తెలిపారు ఎంజీ నైన్ న్యూస్ తోమికనూరు టౌన్ రిపోర్టర్ నరసింహార్ జనకేశ్వర్ రెడ్డి గారు అలాగే మన ఎమ్మెల్యే గారు జనకేశ్వర్ రెడ్డి గారు అలాగే జగనన్న జనకేశ్వర్ రెడ్డి గారి తనయుడు జగన్ అన్న ఇద్దరి సపోర్ట్ తోటి నేను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాను వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని ఇంకా అన్న పెద్ద వయసు పెద్ద వయసు ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలకి రాకపోయినా అన్న ప్రామిస్ చేశారు జగన్ అన్నను నాకు తోడుగా పంపిస్తానని మరి మేము ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసి చక్కగా మంచి విజయాన్ని సాధిస్తామని ఒక నమ్మకం ఒక ఆశతో ఉన్నాము సో ప్రజలందరి ఆశీస్సులు కూడా మాకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తూ ఈరోజు యమగనూరు నియోజకవర్గంలో కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది మన గౌరవ ఎమ్మెల్యే గారు చెన్నకేశరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది మరి ఈ రోజు నుంచి ఇక కార్యక్రమాలు అనేవి పెట్టబోతున్నాము ఇంకా ఎలక్షన్స్కి ఇంకా రెండు నెలలు మాత్రమే ఉంది మరి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎముగనూరు నియోజకవర్గాన్ని అప్పి జరిగింది అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది శంకేశర్ రెడ్డి గారి ఆశీషులతో ప్రజల అభిమానంతో చక్కగా క్యాంపెయినింగ్ చేయగలుగుతానని మరి వారి అందరికీ కూడా ఆశీర్వాదంతో నిమగులూరు నియోజకవర్గంలో వారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు ఎంతో గర్వంగా ఎంతో కాన్ఫిడెన్స్తో మేము ప్రచారానికి వెళ్ళేందుకు మాకు జగన్ అన్న ఆల్రెడీ అన్నీ సెట్ చేశారు గత ఐదు సంవత్సరాలుగా అన్న ఇస్తున్న ఈ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పేదవాడికి అందాయి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు కింద వి విద్య కానివ్వండి అలాగే వైద్యం కానివ్వండి అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి మహిళల కోసం ఆసరా కానివ్వండి ఏ వర్గాన్ని తీసుకున్నా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వారే మరి అన్న మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చాడు ఆ నమ్మకాన్ని ఇచ్చాడు అన్న ఇచ్చిన నమ నమ్మకంతో ఈరోజు మేము క్యాంపెయినింగ్కి వెళ్తాము ప్రజల దగ్గర వెళ్ళి మరి ఒక్కసారి సుపరి పరిపాలన కావాలి అంటే మరి జగనన్ననే గెలిపించుకోవాలి అని అందరికీ కూడా అభ్యర్థించి మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే రాజ్యం మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది పేద ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనేసి మేము ఒక అన్నని ఒక అనచ్చిన ధైర్యాన్ని తీసుకొని ఆ నమ్మకంతో మేము క్యాంపెయిన్కి ముందుకు వెళ్తాము ఈరోజు గ్రామంలో కూడా సంక్షేమ పథకాల మీద ప్రజలు చాలా ఎక్కువ మంది ఉన్నారు అందరు కూడా మొదటి కూడా ఇది వైఎస్ఆర్ అభిమానులతో ఉన్నటువంటి కాన్స్టిచేసి మన ఎమ్మెల్యే పట్టణంలో కూడా ఇవాళ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఉన్నాయి కానీ ఇవాళ ఆ ఓట్లన్నీ కూడా వైఎస్ జగన్నాథ గారి ఓట్లుగా మారిపోయినాయి ఎందుకంటే సంక్షేమ పథకాలు ప్రజలు దీనికి దృష్టాంతం ఏమంటే మన జరిగిన మున్సిపల్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు దాదాపు ముప్పై ఒక్క సీట్లలో గెలిచి తేలవడము వాళ్ళు మెజార్టీ అంతా కలిపితే కౌన్సిలర్ల మెజార్టీ అంతా కలిపితే వైఎస్ఆర్ పార్టీకి దాదాపు పన్నెండు వేల ఓట్లు మెజార్టీ ఎవరికి తగ్గిలే రావడం జరిగింది దానివల్ల இது அத்திய மெஜார்டி தான் கனிசம் நல மெஜார்டி தான் இட புட்டாடு அமௌண்ட் வைஎஸ்ஆர் அபர் கயம் மனம் பட்டாரேக்காம நியோஜி அபி விக்கிது சிவம்பார் கூட గుట్ట రేణుకమ్మ గారికి సపోర్ట్ చేసి తప్పక వైఎస్ఆర్ పార్టీలో గెలిపెళ్ళని ఆదేశం చేయడం జరిగింది నేను కానీ నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి కానీ గుట్ట రేణుకమ్మ గారితో బాగా కోఆపరేట్ చేసి ఆమె విజయానికి కృషి చేస్తాము తప్పక ఆమె గెలిపిస్తామని కూడా నేను భావిస్తున్నా